శ్రీశ్రీ గారు అన్నట్టు టీ మీద రాశారు. టీ అందరికీ ప్రియమైనది. టీ అడిగిన ప్రతిసారి నా శ్రీమతి విసుక్కుంటుంది, కానీ స్వప్నాలు చేయరు. టీకి నాకున్న అనుబంధాన్ని టీకా తాత్పర్యంతో చెప్పినా ఆమెకు అర్థం కావడం లేదు. నా స్నేహితులకు నాకు మధ్య ఎంత అనుబంధాన్ని పంచిందో తనకి ఏం తెలుసు. టీ అట అంత అనుబంధం పెంచిందట. కరెక్టే. మరి ఎన్ని నిద్రలేని రాత్రులకు ఊతంగా నిలిచిందో ఆమెకేం తెలుసు. ఎందుకు తెలియదే, మీ పక్కనే ఉన్నారు. ఎన్ని కవితలు రాయడానికి ప్రేరకంగా ఉరిమిందో నా భార్యామణికి ఏం తెలుసు. ఎన్నెన్ని పాటలు పుట్టడానికి ఆయువై వెలిగిందో ఆవిడకేం తెలుసు. నా ఒంటరి ఆకలి మంటలను చల్లార్చిన అమృత పానీయాన్ని ఎలా మర్చిపోను. నన్ను తను టీ తాగడం తగ్గించమని విసుక్కున్న ప్రతిసారి పెదాలు ఆరిపోయి, అంటే ఆయన రాసిన పెద్దగా ఉంది ఇదంతా ఇప్పుడు చదివి టైం వేస్ట్ చేయను, నాలుక పిడిచగట్టుకుపోయి ఎడారిలో సంచరిస్తున్నట్లుగా నరకంలోకి తోసినట్లుగా ఉంటుంది. అంటే టీ మీద ఎంత మమకారం ఉందో మళ్ళీ మనకు తెలుస్తుంది.